హాయ్ అండి, ఎంతో టేస్టీగా టొమాటో కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూద్దామా? స్టవ్ మీద బ్యాండీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయాక పోపులు వేసుకోవాలండి. శనగపప్పు, జీలకర్ర, మినపప్పు వేసుకోవాలి. ఒక 4 వెల్లుల్లి రెమ్మలు దంచి అయితే వేసుకోవాలి. ఇది చక్కగా వేగిపోయాక ఒక హాఫ్ కొబ్బరి చెక్క అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోమని వేసుకోవాలి. అంటే మనం chutney ఎంత తీసుకుంటామో దాని క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి. నేను తీసుకున్న టమోటాకి హాఫ్ కొబ్బరి చెక్క అయితే సరిపోతుంది. చక్కగా ఇది వేగిపోయాక తీసేయాలి వేరే ప్లేట్లోకి. అదే బ్యాండీలోని మనం ఇప్పుడు టమోటాలు వేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ కానీ అయినట్లయితే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని టమోటాలన్నీ వేసుకోవాలి. టమోటాలు వచ్చేసరికి నేను ఒక 10 టమోటాలు అయితే వేసానండి, మీడియం సైజు. అలాగే మీకు స్పైసీకి తగినంత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క దంచి వేసుకోవాలి. అలాగే కల్లుప్పు కూడా, కల్లుప్పు ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి రుచికి.
ఇప్పుడేనా?
లేదు సరిపోలేదంటే తర్వాత మనం మిక్సీ చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. చక్కగా ఇది బాగా దగ్గరికి అయ్యే వరకు మనం మూత పెట్టుకొని ఉంచుకుందాం. చక్కగా అయిపోయిందండి దగ్గరికి. టమాటో వచ్చేసరికి బాగా ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు చిన్న చింతపండు అయితే వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేద్దాం. ఇది కంప్లీట్గా చల్లారిపోవాలి. మనం వేయించుకున్న కొబ్బరి ముక్కలు, పోపు దినుసులు మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్నాక టమోటాలు కూడా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఒకసారి మిక్సీ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఇప్పుడు పోపు అయితే వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చక్కగా సింపుల్గా చేసుకోవచ్చు ఈ chutney కూడా. చపాతీ, దోశ, ఇడ్లీ దేనిలోకైనా ఈ chutney సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ కాంబినేషన్ వచ్చేసరికి చాలా ఈజీగా కూడా అయిపోతుంది కదా ఈ chutney. పోపు వేసుకున్నా వేసుకోకపోయినా బాగుంటుందండి, మనం మామూలుగానే తినేయచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్.